Thyroid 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 ఈ మధ్య చాలా మందికి ఉంటున్న సమస్య థైరాయిడ్. సో థైరాయిడ్లో ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలి మేడం? సో ఫస్ట్ క్వశ్చన్, థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయండి, హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం. అంటే సన్న థైరాయిడ్, లావు థైరాయిడ్ అని చెప్తాం. చాలా ఎక్కువ మందికి కామన్గా ఉండేది హైపోథైరాయిడిజం, అంటే లావు థైరాయిడ్. దాని గురించి ఈరోజు నేను డిస్కస్ చేస్తాను. సో హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు cabbage, broccoli and soya products, అంటే క్యాబేజ్ ఇది గాయిట్రోజెనిక్ డైట్ అంటాం. ఇవన్నీ ఏం చేస్తాయంటే ఈ డైట్ మనం తీసుకున్నప్పుడు ఈ థైరాయిడ్కి సంబంధించిన హార్మోన్ ప్రొడక్షన్ దగ్గర కానీ అది అబ్జార్ప్షన్ దగ్గర కానీ ఎఫెక్ట్ చేస్తాయి. సో ఆ డైట్ని అవాయిడ్ చేయాలి. సోయా ప్రోడక్ట్స్ అంటే టోఫు, పన్నీర్ అంటాం అనమాట. సో దాని నుంచి ప్రిపేర్ అయిన ప్రోడక్ట్స్ని మనం అవాయిడ్ చేయాలి. సెకండ్ థింగ్, అయోడైజ్డ్ సాల్ట్స్ దొరుకుతున్నాయి మనకి, లేదా iodine rich foods. Iodine rich foods ఎక్కడ ఉంటాయి అంటే సీ ఫుడ్స్. సీ ఫుడ్స్లో లైక్ చేప, ప్రాన్స్ ఇట్లాంటి వాటి దగ్గర మనకు అయోడిన్ రిచ్ ఫ్రూట్స్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సీ ఫుడ్స్ ఏవైనా తీసుకోవచ్చు. థర్డ్ థింగ్, వీటిల్లో మీకు కొద్దిమందికి ఆల్కహాల్ అంటే మందు అలవాటు ఉంటుంది, దాన్ని కొంచెం తగ్గించుకోవాలి. అది కూడా థైరాయిడ్ అబ్జార్ప్షన్ని దాన్ని ప్రివెంట్ చేస్తుంది. నాలుగోది మనకి షుగర్ డైట్ అనమాట. షుగర్ ఆల్రెడీ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఒళ్ళు వస్తుంది కాబట్టి స్వీట్ బివరేజెస్ అంటే కూల్ డ్రింక్స్ కానీ స్వీట్స్ కానీ అతిగా తీసుకున్నారనుకోండి, ఆల్రెడీ థైరాయిడ్ ఒళ్ళుకు ఇది కూడా యాడ్ అయింది అనుకోండి, ఇంకా లావ్ అవుతుంది. సో థైరాయిడ్ పేషెంట్స్ ఇటువంటి డైట్ మీరు ఫాలో అవ్వటం వల్ల చాలా వరకు కూడా థైరాయిడ్ని లైక్ ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే డైట్లో కూడా చేంజెస్ చేసుకుంటే ఎక్కువగా డోస్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. Thank you.